రెండో భాగం. మరుసటి రోజు భావనకి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. వాళ్ళమ్మ రెడీ చేసి కూర్చోబెట్టింది రూమ్లో. తన పిన్ని సాయంగా తనకి అరేంజ్మెంట్స్ చేస్తుంది. పెళ్లివారు 11 గంటలు అయినా కూడా రాలేదు. లక్ష్మీగారు టెన్షన్ పడుతూ ఉంటారు. ఒప్పుకోక ఒప్పుకోక తన కూతురు ఒప్పుకుంటే వాళ్ళు ఇంకా రాలేదని అనుకుంటారు మనసులో. భావన అన్నయ్యకు కూడా పెళ్లి సంబంధం చూశాము, త్వరలోనే ముహూర్తాలు పెట్టుకుందాం అనుకున్నా అక్క అంటుంది లక్ష్మీగారితో భావన పిన్ని. అది చెప్దామని ఫోన్ చేసేలోపు నువ్వే చేసి భావన పెళ్లి చూపుల గురించి పిలిచావు అంటుంది. కొంత సమయానికి పెళ్లివారు వస్తారు. వారిని సాదరంగా లోపలికి ఆహ్వానించి చిరునవ్వు పలకరింపుతో స్వీట్ పలహారం వారి ముందుంచుతారు. అపర్ణ గారు, వదిన ఈ ఫార్మాలిటీస్ అన్నీ తర్వాత, ముందు అమ్మాయిని చూపించండి, వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చితే తర్వాత ఎన్ని వేడుకలైనా చేసుకుందాం అంటుంది. భావనకి పెళ్లివారు వచ్చారు అన్న దగ్గర నుంచి మరింత టెన్షన్గా ఫీల్ అవుతుంది. ఎంత ఏసీ ఉన్నా ఒంటి నిండా చెమటలు పట్టేస్తున్నాయి. డ్రెస్సులో ఉండే తను చీరని హ్యాండిల్ చేయలేక ఇబ్బంది పడుతుంది. లక్ష్మి వెళ్ళి తీసుకువస్తుంది. బయట శ్రీనివాసరావు గారికి వాళ్ళ తమ్ముడికి అబ్బాయి బాగా నచ్చుతాడు. ఎప్పటినుండో అనుకుంటున్న సంబంధం కావడంతో అందరూ సంతోషంగా ఉన్నారు. ఒక భావన అంగీకారం కోసమే వెయిటింగ్. భావనను తీసుకువచ్చి ఇద్దరినీ ఎదురుగా కూర్చోపెడతారు. బిడియం కంగారుతో తను తల ఎత్తి చూడదు. అపర్ణ గారు, విభు చూడరా, ఆడపిల్లలా సిగ్గుపడకు అంటుంది తన కొడుకుతో. అతను తల ఎత్తి ఒక చూపు వాళ్ళ అమ్మ వైపు విసిరి, నా పరువు తీసేస్తుంది, ఇప్పుడే పెళ్లి వద్దు అంటే తొందరపెట్టి చంపేస్తుంది, వినకుంటే సెంటిమెంటుతో కొడుతుంది అని పైకి అనాలనుకుంటాడు. మనసులో అనుకుని తనని తాను సర్దిపుచ్చుకుని వాళ్ళ నాన్నని చూస్తాడు. ఆయనకి కొడుకు బాధ అర్థమైనట్లు ఉంది. అపర్ణ నువ్వుండు అని అడ్డు చెప్పి కొడుక్కి సపోర్ట్ ఇస్తాడు. అతను భావనను చూస్తాడు. కానీ తల దించుకోవడం వల్ల ఫేస్ కనిపించదు. భావన పిన్ని వాళ్ళకి కాసేపు ప్రైవసీ ఇస్తే బాగుంటుంది అని భావనను అతన్ని లోపలికి తన రూంలోకి తీసుకువెళ్ళి చూపించమని చెప్తుంది. భావన లెగిసి వెళ్తూ, నా రూమ్ ఏమన్నా తాజ్మహల్లా ఉంటుందా ఏంటి మా పిన్నిని అంటూ కసిగా లోపల లోపల వార్నింగ్లు ఇస్తూ లోపలికి వెళ్తారు. ఒకరిని అనుసరిస్తూ ఒకరు లోపలికి వెళ్ళిన అతను పరికించి చూసి చల్లటి గాలి వస్తుంటే విండో దగ్గర నిలబడి బయటకు చూస్తూ, చూపుల పేరుతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నారు అంటాడు మొదటగా మాట్లాడి. భావనకి గొంతుకు ఎక్కడో విన్నదానిలా అనిపించి తల ఎత్తి చూస్తుంది. అతను అటు తిరిగి ఉండి ఉండడంతో ఫేస్ కనిపించదు. అతను, చిన్నప్పుడు అందరం దగ్గరగా కలిసి ఉన్నామని నాకు ఏదో కొంచెం గుర్తు ఉంది. కానీ అప్పుడు ఉన్న బంధంతో మన వాళ్ళ కోసమో మధ్య రిలేషన్ కోసమో ఇప్పుడు మీకు నేను నచ్చినా నచ్చకున్నా అడ్జస్ట్ అవ్వాలని నేను అనుకోవడం లేదు. మీ నిర్ణయం మీరు తీసుకునే హక్కు ఉంది అని ఆమె వైపు చూస్తాడు. ఈసారి అమ్మాయి మొహం స్పష్టంగా కనపడింది. అతను భావన నువ్వా అని అంటాడు. ఆ మాటకి తలెత్తి చూసి వైభవ్ సార్ మీరా అంటుంది. ఇద్దరు ఆశ్చర్యానికి లోనవుతారు. వారిద్దరి మధ్య మాటల్లేవు, నిశ్శబ్దం. అలా 10 నిమిషాలు గడిచాక వైభవ్ బయటకు వచ్చి నాన్న దగ్గర కూర్చుంటాడు.
భావన కూడా వెంటనే వస్తుంది. అందరూ వాళ్ళ అభిప్రాయం కోసం ఎదురు చూస్తుంటారు. వైభవ్ వెళ్దాం అన్నట్టు సైగ చేస్తాడు వాళ్ళ నాన్నకు. సరే శ్రీనివాస్, మాట్లాడుకుని ఏ విషయం చెప్తామని వెళ్తారు. లక్ష్మి ఏం జరిగిందని వాళ్ళు వెళ్ళాక అడుగుతుంది. భావన అమ్మ ఆయన మా సార్ అంటూ ఆపేస్తుంది మాట్లాడటం. లక్ష్మి మాకు తెలిసే ఈ సంబంధం నచ్చే పిలిచాను. అది ఒక ప్రొఫెషన్. ఒక మాట చెప్పనా, మనం పుట్టిన దగ్గర నుండి మొదట అమ్మ గురువు అవుతుంది, తర్వాత నాన్న, అక్క, తమ్ముళ్ళు గురువులు. వీళ్ళు మనకు వారి అనుభవాల ద్వారా కావచ్చు, లేక వయసును బట్టి కావచ్చు, లేక బంధం యొక్క బాధ్యత వల్ల వారు చెప్పే మంచి చెడులు తెలుసుకుని తప్పు ఒప్పుల వ్యత్యాసం తెలుసుకుంటూ జీవితాన్ని జీవిస్తుంటాము. అలాగే ఒక భర్త కూడా పెళ్ళవ్వక ముందు తల్లిదండ్రులు కుటుంబం ఎంతో, పెళ్ళయ్యాక చేసుకున్న వాడే భర్త అన్నీను. తను ఒక గురువే. ముందు ప్రొఫెషన్ ముఖ్యం కాదు, మధ్య ఉన్న బంధం ముఖ్యం. అయినా మీకు చేసుకోవాలని లేదు, అందుకే ఇన్ని వంకలు. నీకు ఎక్కడ రాసి ఉందోలే, నీ అదృష్టం మీద ఆధారపడి ఉంది. ఒకటి చెప్తా విను అంటుంది. ఒడ్డుకు చేరిన వాడి మాటలు ఒకలా ఉంటాయి, ఈదేవాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. నీకు ఏది ఇష్టమో అదే చెయ్యి. ఎవరో ఏదో అనుకుంటారు అనుకుంటూ భయపడితే చివరికి నువ్వే బాధపడవలసి వస్తుంది అంటుంది కోపంగా. భావన అమ్మ అది కాదు అని అంటుంటే లక్ష్మి ఏది కాదు, అన్నీ వంకలు. టీచర్ అయితే ఏమవుతుంది, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరా, వాళ్ళకి పిల్లలు పుట్టరా? అయినా బంగారాలంటే అబ్బాయి మీద వంకలు పెడితే నేను ఊరుకోను అంటుంది. భావన అమ్మ నేను చెప్పేది విను, సినిమా డైలాగులు చెప్పడం మానేసి అంటుంది. లక్ష్మి ఏంటే నువ్వు చెప్పేది నేను వినేది అంటూ వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్న సైలెంట్గా ఉన్నారు. నేను నచ్చ చెప్తాను అన్నట్టు సైగ చేస్తారు. వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్తారు. తన మనసు ఆలోచనలతో నిండింది. అమ్మ అన్నట్టు తన వ్యక్తిత్వం స్వభావం పరంగా మంచి వ్యక్తి. అప్పటికే తనకి పరిచయం ఉండడం, అతని గురించి భావనకి మంచి అభిప్రాయమే ఉండింది. తనలో ఏ లోటుపాట్లు కనపడలేదు. తను అలా ఆలోచనలతోనే నిద్రలోకి జారుకుంటుంది. అపర్ణ ఇంటికి వెళ్ళాక తన రూంలోకి వెళ్తున్న వైభవ్ని ఆపి మళ్ళీ ఈ సంబంధం కూడా రిజెక్ట్ చేస్తున్నావా అంటుంది. వైభవ్ అమ్మ నీకు తెలియదేమో, తను నా స్టూడెంట్ అంటాడు. అపర్ణ స్టూడెంటా? అయితే ఏంటి, అదొక్కటేనా కారణం? నీకు తను నచ్చిందా లేదా అదే ముఖ్యం. నువ్వు స్టూడెంట్ అది ఇది అంటే ఆ జాబ్ మానే అంటుంది కరాఖండిగా. వైభవ్ సైలెంట్గా ఉన్నాడు. ఇవన్నీ కాదురా, నీకు తెలుసో లేదో తను నాకు వదిన అంటే ముందు బంధం, ఆ తర్వాత ఏదైనా. నువ్వు తనకి బావి అవుతావు వరుసకి. పెద్దల గొడవల కారణంగా ఇంతవరకు కొంత మాటలే జరిగాయి అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ చెప్తుంది. వైభవ్కి వాళ్ళ నాన్న నిజమే అన్నట్టు చెప్తాడు. తను మాట్లాడడు. మర్నాడు కాలేజీకి వెళ్ళలేదు. ఇంట్లో ముభావంగా ఉన్నారు. వైభవ్ భావన గురించి వెతుకుతాడు కాలేజీలో. తను కనిపించదు. అలా 2 రోజుల తర్వాత వస్తుంది. వైభవ్ భావన కాలేజీలోకి వస్తున్నప్పుడే చూసి క్లాస్కి తను వెళ్ళిపోతాడు. తర్వాత పీరియడ్లో భావన క్లాస్కి వస్తాడు. క్లాస్ చెప్తుండగా ఒకరిని ఒకరు చూసుకోలేక ఇబ్బంది పడతారు. భావన గమనిస్తుంది.
లంచ్ పీరియడ్లో ఎవరూ లేని సమయం కోసం ఎదురు చూసి వైభవ్ దగ్గరకు వెళ్తుంది. తలదించి నా వల్ల మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని ఇబ్బంది పడేలా నేనేం చేయను అంటూ అనునయంగా మాట్లాడుతుంది. వైభవ్ తను అలా మాట్లాడుతుంటే చూస్తూ ఉంటాడు. పర్లేదు, నేనేమీ అనుకోవడం లేదు, కంటిన్యూ your class అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా వాళ్ళిద్దరి మధ్య ఒకరిని ఒకరు చూసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరుసటి రోజు తన పుట్టినరోజు అని అందరూ క్లాస్లో తనని విష్ చేస్తూ ఉంటారు. వైభవ్ గమనిస్తాడు. తను చెప్పాలనుకుంటాడు కానీ మనసులో ఏమనుకుంటుందో అని సందేహిస్తాడు. ఎవరూ లేని సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వైభవ్ విష్ చేస్తారేమో అని ఎదురు చూస్తుంది. క్లాసెస్ అయిపోయాక వెళ్తున్న భావనని ఆపి విష్ చేసి సారీ, నాకు ముందే తెలిసి ఉంటే అంటుండగా పర్లేదు సార్ అంటుంది. అతను స్మైల్ చేసి thank you అంటాడు. తను కూడా it's okay అని కళ్ళతో మాట్లాడుతుంది. ఇది సీనియర్ అమ్మాయి కంట్లో పడుతుంది. చాలా కోపగించుకుని వెళ్ళిపోతుంది. ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి. అందరి స్టూడెంట్స్ అలాగే తనకి డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తుండేవాడు. ఎగ్జామ్స్ బాగా రాస్తుంది. లక్ష్మి తన మీద అలానే కోపంగా ఉంటుంది. భావన తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది. బజార్కని వెళ్ళిన లక్ష్మి రోడ్ క్రాస్ చేస్తుండగా ఆటోవాడి వల్ల కింద పడిపోయి కాలు స్లిప్ అయి పడుతుంది. ఫోన్ ద్వారా వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. డాక్టర్ ఫ్రాక్చర్ అని చెప్తారు. ఆ రోజు హాస్పిటల్లోనే గడిచిపోతుంది శ్రీనివాసరావు గారికి. భావనని ఇంటికి తీసుకురావాలని మర్చిపోతారు. ఎగ్జామ్స్ రాసి వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. లాస్ట్ ఎగ్జామ్స్ కావడంతో అందరూ హ్యాపీనెస్తో వెళ్ళిపోతారు ముందే. భావన ఎదురు చూస్తూ ఉంటుంది. వాతావరణంలో మార్పులు, వర్షం పడుతుండటం, అక్కడ జనసమూహం ఎవరూ లేకపోవడం తనకి కొంచెం భయంగా అనిపిస్తుంది. లోపలికి వెళ్ళాలి అనుకుంటుంది. లోపల లెక్చరర్స్ పేపర్స్ సర్దుకుంటూ ఉంటారు. వైభవ్ భావన్ని గమనిస్తారు. టైం చూస్తాడు. ఇంకా వెళ్ళలేదేంటా అనుకుంటాడు మనసులో. వాళ్ళ నాన్నకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. కానీ లిఫ్ట్ చేయరు. బయట వర్షం మొదలైంది. తను బయట బస్టాప్ దగ్గరికి వెళ్ళిపోయింది. గేట్ క్లోజ్ చేసేస్తున్నారు అని. వాచ్మెన్ ఇంకా వెళ్ళలేదేంటమ్మా అని అడుగుతారు. నాన్న రాలేదని చెప్తుంది. ఇంతలో వైభవ్ తన బైక్ తీసుకుని తన ముందు ఆపి నుంచుని ఉంటాడు. అడిగితే ఎక్కుదామని, తను ఎక్కుతుందేమో అని వైభవ్ ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటారు. జోన వర్షం మొదలైంది. బైక్ రైస్ చేస్తూ భావన రా వెళ్దాం అంటాడు. అంత గట్టిగా అరిచేసేటప్పటికీ ఎక్కేస్తుంది. మనసులో చిన్నగా చెప్పొచ్చు కదా అనుకుంటుంది. వైభవ్ ఎంతసేపు వెయిట్ చేయాలి, ఇంతకు మునుపే ఎక్కువ ఉంటే వెళ్ళిపోయేవాళ్ళము ఈ పాటికే అంటాడు. మీరు చెప్పలేదు కదా సార్ అని అంటుంది. వర్షం చినుకులు రాళ్ళలా రువ్వుతూ ఉంటే ఆ ఫోర్స్కి తట్టుకోలేక పక్కన ఆపుతాడు. పెద్ద చెట్టు కింద వెళ్తారు. భావన తన డ్రెస్ తడిచిపోయి ఉండటం వల్ల చలికి వణుకుతూ ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. వైభవ్ తన షర్టు కప్పి తనని ప్రొటెక్టివ్గా పట్టుకుంటాడు. ఒక కారు వెళ్తుంటే లిఫ్ట్ అడుగుతాడు. ఆ కారు ముందుకు వెళ్ళి ఆగుతుంది. వైభవ్ ముందుకు వెళ్ళేసరికి ఆ కారు వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోయారని అనుకుంటాడు. కొంత సమయం అలానే చూసి వర్షం పట్టంతో భావన వెళ్ళిపోదా అంటుంది. వైభవ్ కూడా చీకటి పట్టంతో సరే అని ముందుకు తీసుకువెళ్తారు.
ఇల్లు చిమ్మ చీకటిగా ఉంటుంది. నాన్న ఫోన్ తీయడం లేదు. వైభవ్ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేస్తాడు. ఆయన విషయం చెప్పడంతో హాస్పిటల్కి వెళ్తారు. విషయం తెలుసుకుని భావన బాధపడుతుంది. వైభవ్ తన్నే ఓదారుస్తాడు. ఇంటికి వచ్చాక భావన దగ్గరుండి చూసుకుంటుంది వాళ్ళ అమ్మగారిని. 3 రోజుల తర్వాత కాలేజీకి వెళ్తుంది. బస్టాప్లో తన్ని హగ్ చేసుకుని ఉన్న కొన్ని ఫోటోలు ఫ్లెక్సీలు కట్టి ఉండటం చూస్తుంది. తనకి చాలా బాధగా అనిపించి ఇంటికి వెళ్ళిపోతుంది. విషయం వైభవ్ దాకా వెళ్తుంది. ఆ ఫ్లెక్సీలను చూసి మైక్ తీసుకుని అమ్మాయి ఫోటో వేశారు, అబ్బాయి ఫోటో ఎందుకు వేయలేదు అంటాడు. ఆ అబ్బాయి ఎవరో కాదు, నేనే, నా ఫోటో కూడా వేసి ఉంటే బాగుండేది అంటాడు. తను నా మరదలు, మీకేమైనా అభ్యంతరమా అని గట్టిగా మాట్లాడాడు. అందరూ షాకింగ్ ఎక్స్ప్రెషన్లో ఉండిపోతారు. లాస్ట్లో మైక్ తీసుకుని ఫోటోలు ఎవరు తీశారో బాగా తీశారు, గుడ్ అని కాంప్లిమెంట్ ఇస్తాడు. అందరూ గుసగుసగా మాట్లాడుకుంటూ ఉంటారు. 2 గంటల తర్వాత సీనియర్ని ప్రిన్సిపల్ పిలుస్తారు. పక్కనే వైభవ్ కూడా ఉంటాడు. ఆ పక్కన వాచ్మెన్ అండ్ క్లీనర్ ఉంటారు. ప్రిన్సిపల్ అమ్మాయిని వార్నింగ్ ఇచ్చి సస్పెండ్ చేస్తారు కొన్ని రోజులు. వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళు బాధపడతారు. అమ్మాయికి చాలా సిగ్గుగా అనిపిస్తుంది. స్నేహ భావనకు విషయం చెప్తుంది. ఇది నిజమా అన్నట్టు నమ్మలేకపోతున్నా అంటుంది. వైభవ్ తనకి ఫోన్ చేసి మాట్లాడతాడు. తన్ని భయపడాల్సిన పనిలేదని ధైర్యం చెప్పాడు. ఇలా వాళ్ళ మధ్య మాటలు పెరుగుతాయి, సాన్నిహిత్యం పెరుగుతుంది. వాళ్ళకి ఏ హెల్ప్ కావాలన్నా వైభవ్ దగ్గరుండి చేస్తుంటాడు. నా వాళ్ళు నాదే అనుకున్నప్పుడు చాలా ప్రొటెక్టివ్గా ఉంటారు. వాళ్లతో అనుబంధం మరింతగా పెరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లోనే వైభవ్ ఉన్నారు. స్నేహ కొంచెం ఫీల్ అవుతుంది. అయినా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదు కదా అని తనని తాను సముదాయించుకుంటుంది. వైభవ్లోని మార్పుని అపర్ణ గమనిస్తుంది. పెళ్లి చేసుకుంటావా అంటే మాట్లాడు. ప్రేమ విషయంలో తనకి ఇంకా క్లారిటీ రాలేదు. సెమిస్టర్ హాలిడేస్ వస్తాయి. మామూలుగానే వైభవ్ భావనకు ఫోన్ చేస్తాడు. భావన ఫోన్ లిఫ్ట్ చేయదు. అలా ఒకరోజు గడుస్తుంది. వాళ్ళ అమ్మని అడగలేక అడుగుతాడు. అపర్ణ గారు చీరకు తగ్గ మ్యాచింగ్ జ్యువెలరీ సెట్ చేసుకుంటూ, పెళ్లి కదా, ఆ పనుల్లో బిజీగా ఉండి ఉంటారు, చెప్పడం మర్చిపోయాను అంటుంది. వైభవ్ నాకు చెప్పనే లేదు అంటూ ఫైర్ అవుతాడు. ఎక్కడా ఎప్పుడు అంటూ ఆవేశంగా అడుగుతాడు. అపర్ణ గారు ఊరి పేరు అడ్రస్ చెప్పగానే ఆగమేఘాల మీద బైక్ పైన బయలుదేరాడు. అర్ధరాత్రికి చెప్పిన అడ్రస్కి చేరుకుంటాడు. పెళ్లి మండపం చాలా పెద్దదిగా ఉంది. సందడితో పెళ్లి పనుల్లో హడావిడిగా ఉన్నారు. వైభవ్ భావన ఫ్యామిలీ వాళ్ళు కనిపిస్తారేమో అని చాలాసేపు ఫోన్లో ట్రై చేస్తూ మరో పక్క కళ్లతో వెతుకుతూ ఉంటాడు. 2 అంతస్తుల పైన పిల్లలు గోల అల్లరి చేస్తూ కనిపిస్తారు. వాళ్ళ మధ్య పట్టుచీరలో జడ మల్లెపూలతో అల్లి నాజూగ్గా నడిచి వెళ్తున్న భావన కనిపిస్తుంది. తను చూస్తాడు. కళా నిజమా అని మళ్ళీ చూస్తాడు. తను కనిపించదు. వైభవ్ ఇలా కళా నిజమా అనుకుంటూనే ఉండు, చివరికి వాళ్ళని అక్షింతలు వేసి దీవించే పెళ్లి పెద్దవి అవుతావు అని మనసు హెచ్చరిస్తుంది. లోపలికి వెళ్ళగానే మండపంలో పెళ్లి కొడుకు పంతులు చెప్పినట్టు చేస్తూ ఉంటాడు. పంతులు పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్తారు.
వైభవ్కి గుండె ఆగినట్టు తనకు దక్కాల్సిన అమూల్యమైనది మరొకరికి సొంతం అవుతుందేమో భయంతో కంగారుగా పెళ్లి కూతురు గదికి ఆవేశంగా వెళ్తాడు. ఎదురుగా భావన కనపడుతుంది. వైభవ్ చేయి పట్టుకుని తన వెంట తీసుకువస్తాడు. భావనకు ఏమీ అర్థం కాదు. సార్ సార్ అని ఆపడానికి చూస్తుంది. వింటేగా అపర్ణ వాళ్ళు అప్పుడే పెళ్లి మండపంలోకి వస్తారు. వైభవ్ అలా తీసుకురావడం చూసి, ఏంటి విభు, ఏమైంది, ఎందుకు దాన్ని అలా తీసుకువెళ్తున్నావు, అందరూ మనల్నే చూస్తున్నారు, వదిలే అంటుంది. వైభవ్ అమ్మ ఆగండి అంటూ చేయి చూపిస్తూ, ఆ నాదే తప్పు, ఇన్ని రోజులు పెళ్లి గురించి నిర్ణయానికి రాకపోవడం, అప్పుడు నాకు తెలియలేదు, నాకు చెందాల్సిన నాకు కావాల్సిన వారు నన్ను విడిచి వెళ్తున్నారు అనేది అర్థమైనప్పుడే నా మనసులో ఏముందో తెలుసుకోగలిగాను. ఇప్పుడు చెప్తున్నా, భావన అంటే నాకు ఇష్టం అని అందరి ముందు చెప్తాడు. శ్రీనివాసరావు గారు, లక్ష్మి, అపర్ణ వాళ్ళ ఆయన, భావన పిన్నివాళ్ళు, బంధువులు షాక్గా చూస్తూ ఉన్నారు. భావనకి ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు. వైభవ్ భావన చేయి వదిలి రెండు చేతులు పట్టుకుని, నన్ను కాదు అని మరొకరిని ఎలా పెళ్లి చేసుకుంటావు? నిన్నే ఇష్టపడ్డాను, నన్ను కాదనకు, నేను చేసిన తప్పుకు ఏ శిక్ష అయినా విధించు, అంతేకాని నన్ను విడిచి వెళ్ళకు అంటూ తనని వేడుకోలుగా అడుగుతాడు. భావనకి మాటలు రావడం లేదు. వాళ్ళ అమ్మ వాళ్ళ వైపు చూస్తుంది. వాళ్ళు ఒప్పుకో అని సైగ చేస్తారు. అపర్ణకు మాటల్లో చెప్పలేనంత సంతోషం వేసింది. తాను అనుకున్నది జరగబోతున్నందుకు చాలా సంతోషపడుతుంది. భావన, నాకు కూడా నువ్వంటే ఇష్టం బావా, నేను నిన్నే ఇష్టపడ్డాను బావా అంటుంది. అందరూ చప్పట్లతో వాళ్ళ ప్రేమను అంగీకారం తెలుపుతారు. వైభవ్ సంతోషపడతాడు. భావనని హక్ చేసుకుంటాడు. రా, ఇదే మండపంలో పెళ్లి చేసుకుందాం అంటాడు. పెద్దవాళ్ళు ఆపి తొందరెందుకు సుందరవదన అంటూ చెవి మెలేసి ఆపి మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తాము అంటారు. వైభవ్ మరి పెళ్లి ఆగిపోయినట్టేనా అంటాడు. లక్ష్మిగారు, మీ పెళ్లి జరగడానికి పెళ్లి ఆగిపోవడానికి సంబంధమేమిటి? పెళ్లి జరుగుతుంది అంటారు. వైభవ్ నేను ఒప్పుకోను అంటాడు. భావన వాళ్ళ అన్నయ్య పెళ్లి మండపంలో నిలబడి, ఓయ్, నీ పెళ్లి చేసుకోవడానికి నా పెళ్లి ఎందుకయ్యా ఆపమని అంటున్నావు అని అడుగుతాడు. అపర్ణగారు నవ్వుతుంటారు. వైభవ్కి ఏం జరుగుతుందో అర్థం కాదు. వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు. అప్పుడు చెప్తుంది, జరుగుతుంది వాళ్ళ అన్నయ్య పెళ్లి అంటుంది. భావన కూడా అవును బావా, నా పెళ్లి కాదు అని అంటుంది. వైభవ్ ఇప్పటి వరకు తను ఎంత ఆవేశపడ్డాడో అర్థమవుతుంది. వైభవ్ షైగా ఫీల్ అవుతూ అపర్ణ దగ్గరగా వచ్చి నాకెందుకు అలా చెప్పావు అంటాడు. అపర్ణ, నేను చెప్పేది నువ్వు సరిగ్గా వినకుంటే నా తప్ప అంటుంది. నవ్వుతుంది. అందరూ నవ్వుకుంటారు. పెళ్లి ఘనంగా జరిగింది. కొన్ని రోజులకు మంచి ముహూర్తం చూసి ఇరువురికి అంగరంగ వైభోగంగా పెళ్లి చేస్తారు. పాప స్నేహ చాలా అంటే చాలా హట్ అవుతుంది. వన్ సైడ్ లవ్వులు మధ్యలోనే సస్పెన్స్లా ఆగిపోతాయి అని మనసులో బాధపడుతుంది. మొదటి రాత్రి పట్టుపంచలో మెరిసిపోతూ అద్దంని వదలక తెగ ముస్తాబవుతున్నాడు వైభవ్. స్నేహ ఏంటి మీ ఆయన అనగానే భావన ఒక చూపు చూస్తుంది. స్నేహ అదేలే కోపంగా చూడకు, సార్ ఏంటి ఇంకా గదిలోకి వెళ్ళలేదు, అమ్మాయిలు కూడా ఇంతసేపు మేకప్ కారు అంటుంది. భావన ముసిముసిగా నవ్వుకుంటుంది. భావన వదిన చెవిలో నీకు జాగారమే జాగ్రత్త అంటుంది.
అపర్ణ లక్ష్మి గారికి ఫోన్ చేసి కార్యక్రమం గురించి అడుగుతారు. అల్లుడు రెడీ అవుతున్నాడు అని, అప్పుడేమో పెళ్లికి తోయాల్సి వచ్చింది, ఈరోజు ఇద్దరూ అంటూ చెబుతూ మురుసుకుంటుంది. గదిలోకి పంపుతారు. భావనకి టెన్షన్గా ఉంది. వైభవ్ తన చేతిని అందుకుని జీవితకాలం తనకు తోడుగా భద్రంగా కాపాడతాను అనే భరోసా ఇస్తూ ఇరువురు ఒకరిలో ఒకరుగా ఏకమయ్యారు. వైభవ్ తోటి ప్రొఫెసర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి ఫోన్ చేసి అల్లుడు ఏం చేస్తున్నారు, బాగా చూసుకుంటున్నావా లేక అంటూ వార్నింగ్ టోన్లో అడుగుతుంది. భావన అల్లుడు మీద ప్రేమ పొంగిపోతూ ఉందే అంటూ సరదాగా అని, ఎవరో బంకజిగుల్లా పట్టుకుని వదలట్లేదు అంటుంది వైభవ్కి వినపడేటట్టు. కొంత సమయానికి వైభవ్ భావన దగ్గరికి వచ్చి అలా అనేసావు, ఫోన్లో వ్యక్తి వింటే ఏమన్నా ఉందా అంటాడు. భావన మ్యాథ్స్ సార్ కదా నాకు తెలుసు, క్లాస్ అందరూ అంతే పిలుస్తాము అంటుంది. అబ్బో నిక్నేమ్స్ పెట్టారా అని వెనక నుండి తనని దగ్గరికి తీసుకుని మరి నాకేమి పెట్టారు అంటాడు. క్లాస్లో అందరూ ఈయనకి ఫ్యాన్స్ అంటే రెచ్చిపోతారు అని అది అది అంటూ ఏమి చెప్పాలని ఆలోచిస్తుంది. ఇంతలో స్నేహ నుండి ఫోన్. వైభవ్ స్పీకర్ ఆన్ చేస్తాడు. స్నేహ ఎన్ని రోజులే బాబు, కాస్త కాలేజీ మొహం కూడా చూడండి, మా హృదయాలను కొల్లగొట్టిన హ్యాండ్సమ్ని పెళ్లి చేసుకున్నావు, మా సార్ నిన్ను వదలట్లేదా అంటూ చిలిపిగా మాట్లాడుతూ నవ్వుతుంది. భావన దీనికి టైం సెన్స్ అస్సలు లేదు, రేపటి నుండి వస్తాం పెట్టే, ఎవరు వింటున్నారో పట్టించుకోవు అంటుంది. స్నేహకి అర్థమవుతుంది, పెట్టేస్తుంది. వైభవ్ కాలర్ పట్టుకుని ఎగరేస్తూ మురిసిపోతూ ఉంటాడు. నైట్ డిన్నర్ చేశాక రూంలోకి బుక్స్ తీసుకువస్తుంది. ఏంటి బంగారం ఇది ఈ టైంలో అంటాడు. అది నువ్వేగా బాగా చదవాలి అన్నావు అందుకే అంటుంది తనలో తాను నవ్వుకుంటూ. వైభవ్ టైం చూసి కొడతారో అనుకుని బుజ్జి అలా కాదు నాన్న అంటూ బుజ్జగిస్తూ బతిమాలుకుంటున్నాడు. అలా వాళ్ళ అల్లరి అలకలతో మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. లక్ష్మికి అత్త రూపంలో భావనకు అమ్మ దొరికినది అని, అల్లుడి రూపంలో కొడుకు వచ్చాడని శ్రీనివాసరావుకు సంతోషంతో కూడిన సంతృప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.